గం గణపతయే నమః. Garuda maha puranamuలో ఇప్పుడు మనం వైష్ణవ కవచం గురించి తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు ఈ విధంగా చెప్పసాగాడు. ఓ శంభో శివ, నేను ఇప్పుడు నీకు వైష్ణవ కవచమును విశదీకరిస్తాను. దీని వలన రక్షణ కలుగుతుంది మరియు అన్ని రకముల రోగములు నశిస్తాయి. దేవతా ప్రభువునకు నమస్కరించి జన్మలేనివాడును, రోగములు అంటనివాడును, అంతటా వ్యాపించి ఉన్నవాడును, దేవతలలో శ్రేష్ఠుడుగు ఒక విష్ణుమూర్తికి నమస్కరించి నేను కవచమును కట్టుకుంటున్నాను. ఇది ఎన్నటికీ వృధా కాదు. దీనికి సాటి అయినది వేరొకటి లేదు. ఇది అన్ని దుఃఖములను తరిమివేస్తుంది. విష్ణుమూర్తి నా ముందు భాగమును రక్షకుడుగా ఉండుగాక. కృష్ణుడు నా ప్రక్క భాగములను రక్షించుగాక. నా తలను శ్రీహరి రక్షించుగాక. నా హృదయమును జనార్దనుడు రక్షించుగాక. నా మనస్సును హృషీకేశుడు రక్షించుగాక. నా నాలుకను కేశవుడు రక్షించుగాక. నా కళ్ళను వాసుదేవుడు రక్షించుగాక. అంతటా వ్యాపించిన సంకర్షణుడు నా చెవులను రక్షించుగాక. నా ముక్కును ప్రద్యుమ్నుడు రక్షించుగాక. నా చర్మమును అనిరుద్ధుడు కాపాడుగాక. నా గొంతు లోపలి భాగమును వనమాలి కాపాడుగాక. క్రింది భాగమును శ్రీవత్సుడు కాపాడుగాక. రాక్షసులను నాశనం చేసిన సుదర్శన చక్రం నా యొక్క ఎడమ ప్రక్కను రక్షించుగాక. దైవ సంబంధమైన గద నా యొక్క కుడి భాగమును రక్షించుగాక. నా పొట్టను త్రిశూలం కాపాడుగాక. దివ్యమైన నాగలి నా వీపును రక్షించుగాక. దివ్యమైన ధనస్సు నా శరీరం నందలి పై భాగమును కాపాడుగాక. దివ్యమైన ఖడ్గం నా యొక్క పిక్కలను కాపాడుగాక. దివ్య శంఖం నా యొక్క మడమను కాపాడుగాక. దివ్య పద్మం నా యొక్క పాదములను రక్షించుగాక. నా యొక్క కార్యకలాపములన్నీ చక్కగా నెరవేరుటకు శ్రీమాన్ గరుడు నన్ను కాపాడుగాక. దివ్య శ్వేతవరాహం నన్ను నీటియందు కాపాడుగాక. అన్ని కష్టముల యందు వామనుడు నన్ను కాపాడుగాక. నృసింహుడు అడవుల యందు నన్ను రక్షించుగాక. అన్ని వైపుల నుండి నన్ను కేశవుడు రక్షించుగాక. ప్రభువైన హిరణ్యగర్భుడు నాకు బంగారమును ప్రసాదించుగాక. సాంఖ్యయోగమును కనిపెట్టిన కపిలాచార్యుడు నా యొక్క ప్రాణనాడులన్నిటిని యందు సమానత్వమును కలుగజేయుగాక. జన్మలేని ఆ స్వామికి శ్వేతద్వీపమును నివసించు నా స్వామి నన్ను కూడా ఆ శ్వేతద్వీపమునకు చేర్చుగాక. మధుకైటభ రాక్షసులను సంహరించిన నా స్వామి నా యొక్క శత్రువులను నాశనం చేయుగాక. శ్రీ మహావిష్ణువు ఎప్పటికప్పుడు శాశ్వతంగా నా శరీరమునందలి పాపములను లాగివేయుగాక. దివ్యహంస చేప తాబేలు ఈ అవతారములలోనే శ్రీ మహావిష్ణువు నన్ను అన్ని వైపులా కాపాడుగాక.
ప్రభువైన త్రివిక్రముడు నా పాపములన్నింటినీ అణిచివెయ్యుగాక. నా యొక్క తెలివితేటలన్నింటినీ శ్రీమన్నారాయణుడు కాపాడుగాక. ఆదిశేషువు నా యొక్క జ్ఞానమును నిర్మలంగా చేయుగాక. నా యొక్క అజ్ఞానమును తొలగించుగాక. బడబాగ్నితో కూడిన నా స్వామి నేను చేసిన పాపములన్నింటినీ నాశనం చేయుగాక. వామన ప్రభువు తన పాదములను నా నెత్తిపై పెట్టి నన్ను ఆశీర్వదించుగాక. దత్తాత్రేయ స్వామి నాకు పుత్రులు, పశువులు మరియు బంధుజనం కలుగునట్లు ఆశీర్వదించుగాక. పరశురాముడు తన గొడ్డలితో నా శత్రువులను నాశనం చేయుగాక. దశరథుని కుమారుడైన రాముడు రాక్షసులను చంపిన నా స్వామి నన్ను రక్షించుగాక. యాదవ వంశమున పుట్టిన యదునందనుడు బలరాముడు తన యొక్క నాగలితో నా శత్రువులను నాశనం చేయుగాక. ప్రలంబాసురుని, కేశిని, బాణుని, పూతనను మరియు కంసుని హతమొనర్చిన బాలకృష్ణుని చిలిపి చేష్టలు నేను కోరినటువంటి ప్రసాదించుగాక. కోరినవన్నిటినీ ప్రసాదించుగాక. చాలా భయంకరంగా దట్టమైన చీకటి వలె నున్న కపిలవర్ణం గల మృత్యుదేవత వలె ఉన్న తన చేతుల యందు పాశమును త్రాడును ధరించిన వ్యక్తిని చూసి చాలా భయభ్రాంతుడనైనాను. అందుచే నేను పద్మముల వంటి నేత్రములు గల అచ్యుతుని శరణ వేడుకుంటున్నాను. నేను చాలా అదృష్టవంతుడిని, భయం లేనివాడిని. శ్రీ మహావిష్ణువు నన్ను కాపాడుతూ నా చెంతనే ఉండుటచే శాశ్వతంగా నేను భయం లేనివాడనైనాను. శ్రీమన్నారాయణుని ధ్యానిస్తూ అన్ని మహా కష్టములను నాశనం చేయువారిని ధ్యానిస్తూ నేను ఈ కవచమును ధరించి ఈ భూమండలమంతటను తిరుగుతున్నాను. అంతులేని తేజస్సు గల ఆ దేవదేవుని స్మరించునంత వరకు నేను దేవతామయుడను, ప్రాణులకు ఎదిరింపరాని వాడిని. మంత్రంలో తెలిపిన విధంగా జయం నాకు చేకూరుగాక, శాశ్వతంగా నన్ను రక్షించుగాక. పాపంచే పక్కద్రోవ పట్టిన వారి దృష్టిని విష్ణువు హరించుగాక. వారి యొక్క చెడు దృష్టిలో చూసిన లేక నేను వారిని చూచుట సంభవించినను వారి దృష్టి హరింపబడుగాక. వాసుదేవుని సుదర్శన చక్రం, దాని యందలి ఇరుసులు, ఆ ఆయుధం చుట్టూ ప్రకాశించే ఆకులు, చక్రం యొక్క మధ్య నుండి అన్ని వైపులకు ఉండు భాగములు నా యొక్క పాపములను పటాపంచలు చేయుగాక. నాకు కీడు చేయ తలబెట్టు వారిని నాశనం చేయుగాక. రాక్షసులు పిశాచములు బారిన పడినప్పుడు, ఒంటరిగా అడవి ప్రాంతమును దట్టమైన అడవియందు ఉన్నప్పుడును, ఒకరితో ఒకరు వాదం చేసుకున్నప్పుడును, రాజమార్గములందు వెళుతున్నప్పుడు, జూదమునందును దెబ్బలాట యందును, ఒక నదిని దాటుతున్నప్పుడు, అపాయం సంభవించినప్పుడు, ప్రాణం పోవునను సందేహం కలిగినప్పుడు, దొంగలు సామూహికంగా ఎదురైనప్పుడు, గ్రహములన్నీ దోషయుక్తంగా ఉన్నప్పుడు, ఉరుములు మెరుపులు సంభవించినప్పుడు, అగ్నిభయం కలిగినప్పుడు, మెరుపులు వచ్చినప్పుడు, పాముల యొక్క విషం ప్రకోపించినప్పుడు, అనారోగ్యంగా ఉన్నప్పుడు, కష్ట సమయములందు అడ్డంకులు కలిగినప్పుడు, నిరుత్సాహం పడినప్పుడు, యథార్థంగా అప్పుడు మనకు భయం వేసినప్పుడు పై మంత్రమును జపించాలి.
ఇది స్వామి యొక్క మంత్రం. ఇది మంత్రములన్నింటిలో చాలా రహస్యమైనది. ఈ ప్రసిద్ధికెక్కిన కవచం చాలా రహస్యమైనది. ఇది పాపములన్నింటినీ నశింపజేస్తుంది. దీని నుండి బయలు వెడలిన మాయ అన్నిటినీ సృష్టించును, లయం చెయ్యను. దీని నుండి ఏ మాయ బయలుదేరుతుంది. ఇది చాలా గొప్పది. ఇది కల్పాంతం వరకు నిలిచి ఉంటుంది. ఓ పద్మనాభ, ఆది మధ్య అంతములు లేనివాడా, ఈ విశ్వమునకు మూల కారణమైనవాడా, నీకు నమస్కారములు. కాలమునకు స్వాహ తెలుపుతున్నాను. మూర్తి భవించిన కాలపురుషునికి నమస్కారము. ఓం కృష్ణునికి స్వాహ నలుపునకు, ఓం కృష్ణ రూపమునకు స్వాహ నల్లని రూపమునకు, ఓం చుండునకు స్వాహ భయంకరమునకు, ఓం చండ రూపమునకు స్వాహ భయంకర రూపమునకు, ఓం ప్రచండ స్వాహ ఓం ప్రచండ రూపునకు స్వాహ, ఓం సర్వమునకు స్వాహ అంతటను, ఓం సర్వరూపమునకు స్వాహ, ఓం సర్వ సర్వలోకాధిపతికి నమస్సులు. ఈ ముల్లోకములను సృష్టించిన దేవదేవునికి నమస్సులు. ఇక్కడ విటి సివిటి సివిటి స్వాహ అయోకేటి ఓం ఏ ఏ అను దివ్యత్వమునకు నమస్సులు. నా ఈ శరీరము అర్హత లేని వ్యక్తులచే ఎదుర్కొనబడుతోంది. వారిలో దైత్యులు, రాక్షసులు, దానవులు, యక్షులు, రాక్షసులు, భూతములు, పిశాచములు మరియు కుష్మాండములు మరియు నీచ నికృష్టమైన రోగములు, మూర్ఛ, డోకులు, సహింపరాని జ్వరములు, ఏకాహిక, ద్వితీయ, తృతీయ, చాతుర్థిక, ఒకరోజు, రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు పీడించు విషజ్వరములు, ముహూర్తకాలమున పీడించునవి, పగలు పీడించునవి, రాత్య పరాత్రము పీడించునవి మొదలైనవి. మరియు కుట్టు వలన విషము ఎక్కు జంతువులు, పురుగుల వలన అనగా సాలెపురుగు, చిన్న పురుగులు, ముళ్ళు, పూతన మొదలగు దెయ్యములు మరియు పాములు కాటు వేయుట వలన విషంలోనికి ప్రవేశిస్తుంది. విషమును ఎక్కించునవి చరాచరములు అంటే కదులునవి, కదలిక లేనివి కావచ్చు. వారిని నిశ్శబ్దంగా ఉండనిమ్ము. తుంబుర స్ఫుట స్ఫుట ప్రకోట ప్రకోట తూర్పు భాగము నుండి నన్ను వికలం ద్రష్ట వంకర టింకర పళ్ళు కాపాడుగాక. ఓం high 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 వెయ్యి మంది సూర్యులు కాలము వంటి ఓ దేవత నీకు జయం కలుగుగాక. నన్ను పడమర నుంచి కాపాడము. ఓం నివి నివి ఓ మహాకపిల, బాగా వెలుగుచున్న మంటలాగా ఉత్తర దిశ నుండి నన్ను రక్షించు. ఓం విలి విలి మిలి మిలి గరుడి గరుడి గౌరీ గాంధారి తికమకపెట్టు విషముల నుండి స్వాహాపూర్వకంగా నన్ను దక్షిణ దిశ నుండి కాపాడుగాక.
నీ యొక్క కృపా కటాక్షమును నా వైపునకు ప్రసరింపజేయి. ఈ జీవుల యొక్క భయంకరమైన బాధల నుండి, పీడల నుండి నన్ను కాపాడము. విజయం కలుగుగాక, నీకు విజయం కలుగుగాక. శత్రువు నశించుగాక. యుగముల యొక్క కదలిక వలె అనేక కిరణములు భయము లేకుండా చేసి నన్ను రక్షించుగాక. వాటిని ఆ కిరణములు నా పొట్టయందు ఉండునట్లు చెయ్యి. శ్రీహరి యొక్క వేరు వేరు అంశాలు వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న మరియు అనిరుద్ధ, విష్ణు, నారాయణ నా యొక్క జ్వరములను పోగొట్టుగాక. ఇది శ్రీ గరుడ మహాపురాణం పూర్వఖండం ప్రథమాంశం అనబడి ఆచారకాండయందు వైష్ణవ కవచం అనే పేరుగల నూట తొంభై నాలుగవ అధ్యాయం సమాప్తం.